హాయ్ హలో నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే లాస్ట్ సండే రోజుదండి, సండే వ్లాగు. ఇంకా రోజు ఎలాగూ తొందరగా లేగం కాబట్టి సిక్స్కి సిక్స్ థర్టీకి అలాగా లేచి ఇల్లు గుమ్మాలు అన్నీ క్లీన్ చేసుకొని బయట ముగ్గు కూడా వేసుకొని ఇక్కడైతే హనీ వాటర్ తాగుతున్నాను. సండే అయినా మండే అయినా మనకి ఇంట్లో ఉండే పనులు అయితే ఎప్పుడూ చేసుకోవాలి. ఆదివారం సోమవారం అని తేడా లేకుండా ఇంట్లో పనులు ఎప్పుడూ ఉంటాయి కదా. అందుకే పొద్దున్న లెగిసిన వెంటనే ఇల్లు గుమ్మాలు తుడిచేసి బయట ముగ్గు అది పెట్టేసి ఇక్కడైతే హనీ వాటర్ తాగుతున్నాను. ఇప్పుడు నేను స్కూల్లో జాయిన్ అయిన తర్వాత ఇలాగా ఈ హాట్ వాటర్లో హనీ కలుపుకొని తాగడము చాలా తక్కువైపోయింది. ఒక్కొక్క రోజు తాగుతాను, ఒక్కొక్క రోజు తాగను అనమాట. సండే రోజు కాబట్టి ప్రశాంతంగా తీరిగ్గా కూర్చొని తాగుతున్నాను. ఇక్కడ మా అమ్మాయి చూడండి, లెగిసిన వెంటనే వేరే పని లేనట్టు తన పేరేమో డోర్ మీద రాసుకుంటుంది చాక్ పీస్ తోటి. సాధు సాయి ప్రియాంక అన్నమాట మా అమ్మాయి పేరు. సాధు మా ఇంటి పేరు. ఇంకా చాక్ పీసులు దొరికినాయి అంటే చాలు మా అబ్బాయి మా అమ్మాయి అయితే ఎక్కడ డోర్లు ఖాళీ లేకుండా రాసి పడేస్తారు చిన్న పిల్లల్లాగా. మా అమ్మాయి కూడా లెగిసిన తర్వాత హాట్ వాటర్ విత్ లెమన్ తాగుతుంది. లెమన్ వాటర్ తాగడం అయిపోయిన తర్వాత కాసేపు ఉండి టీ పెట్టాను అనమాట. టీకి అల్లము దంచి వేస్తాం కదా, నేను ఈ మధ్య కాలంలోన తురిమి వేస్తున్నాను. ఎందుకంటే దాని ఫ్లేవర్ అంతా బాగా టీలోకి దిగుతుంది కదా, అందుకే అది తురిమి వేస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ మొన్న గ్లాసులు కొన్నాం కదా, రెండు స్టీల్ గ్లాసులు, అందులోనే టీ పోసుకొని తాగుతున్నామండి. కొత్త గ్లాసులు తెచ్చిన నెక్స్ట్ డేనే వాడేశాను. నేను ఎక్కువగా టీ తాగడానికి స్టీల్ గ్లాసులో ఎందుకు యూజ్ చేస్తానంటే, స్టీల్ గ్లాసులో టీ ఎక్కువసేపు వేడిగా ఉంటుంది. అదే మనం పింగాణి కప్పుల్లో పోసుకుంటే అది తొందరగా చల్లగా అయిపోద్ది అనమాట. అందుకే నేను ఎప్పుడు స్టీల్ గ్లాసులే వాడతాను. ఇంకెక్కడేమో టిఫిన్కి ఉప్మా చేశానండి. అస్సలు ఉప్మా చేస్తే మా వాళ్ళకైతే మొఖాలు లెగవు. చూడండి, మా అమ్మాయి ఇష్టం లేని తిండి తింటుంది. మరి ఏం చేస్తాము, ఇడ్లీ పిండి అయిపోయింది. ఇంక సండేనే కదా, రాగి జావ చేస్తాను ఎప్పుడు. ఇంకా రాగి జావ ముందు రోజే చేసినా ఇంకా ఆ రోజు చేస్తే తాగరేమో అని చెప్పి ఇంకా ఉప్మాయే చేశాను. మా అబ్బాయి అయితే ఉప్మా చేసినానని చెప్పగానే ఇంక పార్కుకి ఆడుకోవడానికి వెళ్ళిపోతానని చెప్పి పార్కుకి వెళ్ళిపోయాడు. అసలు ఉప్మా తినడానికి కాదు కదా, మళ్ళీ లెవెన్కో టెన్కో వచ్చాడు ఇంటికి. మేమైతే ఆ ఉప్మాయే తినేసాము. మా అమ్మాయి ఏమో ముందు రోజుది సాంబార్ ఉంటే ఆ సాంబార్ వేసుకొని తిన్నదనమాట, ఇష్టం లేకుండా. సండే రోజు కదా, ఇంకా సండే స్పెషల్ అయితే chepala pulusu చేశానండి. ఇక్కడేమో చేపలు తెచ్చారు మా ఆయన, కేజీన్నర చేపలట ఇవి. అయితే మనము chepala pulusu టేస్ట్కి రావాలి, మంచిగా నీచు వాసన లేకుండా ఉండాలి అంటే కడిగినప్పుడే నీట్గా కడుక్కోవాలండి. నీచు వాసన రాకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ యూజ్ చేస్తే నీచు వాసన రావండి. అదేంటంటే చేపలు కొని తీసుకొస్తాం కదా, వెంటనే వాటర్ ఏమీ పోయకుండా ఒక గిన్నెలో వేసుకొని మనకి సాల్ట్ ఉంటుంది కదా, క్రిస్టల్ సాల్ట్, గడ్డుప్పు, ఆ ఉప్పు వేసుకొని బాగా ఆ గిన్నెలోనే కలుపుకోవాలి. ఇలా ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగనమాట గిన్నెలోనే కలుపుకోవాలి. లేదు అంటే చేత్తోనైనా కలుపుకోవాలండి. అలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అలాగ గిన్నెలోనే కలుపుతుంటే దానికి ఉండే ఆ జిగురు, దానికి ఉండే ఆ బురద అంతా కూడా పోతుంది. ఈ తర్వాత వాటర్ పోసుకొని ఒక నాలుగైదు సార్లు నీట్గా వాష్ చేసుకుంటే చేపలు తెల్లగా వస్తాయి. ఆ నీచు వాసన, బురద వాసన ఏమీ ఉండదన్నమాట. ఒకసారి మీకు తెలియకపోతే ఈ ట్రిక్ వాడండి, ఖచ్చితంగా చేపలు చాలా నీట్గా వస్తాయి అన్నమాట. నేనైతే ఎప్పుడూ అలాగే క్లీన్ చేస్తానండి. ఇంకా క్లీన్ చేసిన తర్వాత ఉప్పు, పసుపు, ఆయిల్, కొంచెం కారము అంతా వేసి కలిపి ఒక పక్కన ఉంచేసాను. ఇంక నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంక మా పిల్లలకేమో చదవండిరా, బుక్కులు తీయండిరా అని చెప్తే, ఇంకా సండే రోజు కూడా ఆడుకునివ్వవా అని చెప్పి మా నాయుడు అయితే ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు పార్క్కి. ఆల్రెడీ చెప్పాను కదా ముందే, ఉప్మా అనగానే వెళ్ళిపోయాడు అనమాట. ఇంక మా అమ్మాయి ఏమో కింద చెరుకు రసం బండి వస్తే చెరుకు రసం కావాలి అని చెప్పి ఇంకెళ్ళింది. మా ఆయన కూడా కిందకెళ్ళి నాకొకటి మా అమ్మాయికి ఒకటి కొనేసి ఇచ్చినారనమాట. నేను ఎప్పుడైనా బయటికి వెళ్తే రెండే రెండు తాగుతానండి. ఒకటోది చెరుకు రసము, రెండోది సోడా, అదే బయట అమ్ముతారు కదా లెమన్ సోడా, అది తాగుతాను. అంతకు మించి డ్రింకులు కూడా నాకు ఇష్టం ఉండవు, ఫ్రూట్ జ్యూసులు కూడా ఇష్టం ఉండవండి. చెరుకు రసం అయితే అంత ఇష్టము, మనకి హెల్దీ కూడా కదా. బయట ఏవో డ్రింకులు తాగుతామో అవి అంత హెల్దీ కాదు. చెరుకు రసము నేచురల్గా వచ్చేది కదా, అందుకే నాకు చెరుకు రసం అంటే చాలా ఇష్టం అనమాట. మా అమ్మాయి అయితే జనరల్గా చెరుకు రసం తాగదు, కానీ ఆ రోజు చదవమను కదా, ఇంకా చదువు నుంచి తప్పించుకోవడానికి చెరుకు రసం కావాలని చెప్పి కిందకి వెళ్ళింది. నెక్స్ట్ ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. chepala pulusu ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వండుకుంటారు కదా. chepala pulusu అనే కాదు, ఏ ఐటెం అయినా ఎవరికి తెలిసినట్టు ఎవరికి వచ్చినట్టు వాళ్ళు వండుతారు కదా. అయితే నేనైతే ఇలాగే వండుతానండి chepala pulusu. ముందే మసాలా రెడీ చేసి పెట్టుకుంటాను. అందుకోసము ఒక మూడు ఆనియన్స్, ఒక మూడు నాలుగు టమాటాలు ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత నేనైతే చిన్న మిక్సీ జార్లో వేసాను. ఇవన్నీ వేస్తే అది ఫుల్ అయిపోయింది, అందుకే పెద్ద మిక్సీ జార్లో మార్చుకున్నాను అనమాట. ఒక మూడు ఆనియన్స్, టమాటాలు, అల్లము, వెల్లుల్లి, అలాగే ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఓల్ గరం మసాలాలు ఉంటాయి కదా, అందులో జస్ట్ స్మెల్ కోసము ఒక నాలుగు లవంగాలు, ఒక్క ఇలాచి, అలాగే చిన్న చెక్క వేసుకొని మొత్తం కలిపి మిక్సీ పట్టేయాలండి. బాగా మెత్తగా పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. కొంచెం కచ్చా పచ్చాగా కూడా కాకుండా మొత్తం పేస్ట్ లాగా అయిపోవాలి. అప్పుడే మనకి chepala pulusu చిక్కగా వస్తుంది. ఇంకా కళాయిలోన ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు వేసుకోవాలి. మా ఆయన అప్పుడే ఫ్రెష్గా తెచ్చినారు కరివేపాకు, ఎంత స్మెల్ వస్తుంది, అందుకే ఇలాగా తుంచి వేసాను అనమాట. ఇంకా అవన్నీ వేసిన తర్వాత లైట్గా చిట్పట్లు ఆడిన తర్వాత మనం ముందు మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, అది వేసేయాలి. ఆ మసాలా పేస్ట్ వేసిన తర్వాత కారము, పసుపు, ఉప్పు వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు అలాగే మగ్గనివ్వాలి. ఈ మసాలా పేస్ట్ అంతా బాగా ఆయిల్లో ఉడికిన తర్వాత చేప ముక్కలేమో ఒక్కొక్కటి తీసుకొని ఆ మసాలా ముద్దలోనే వేసేయాలన్నమాట. ఆ చేప ముక్కలు ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని వేయించుకోవాలి. ఇవైతే చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలండి, ఎందుకంటే చేపలు ఇలాగ వేయగానే తొందరగా ఉడికిపోతాయి కదా, చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఇలాగ వెడల్పుగా ఉండే కళాయిలో కానీ గిన్నెలో కానీ వండుకుంటే చేప ముక్కలు విరిగిపోకుండా మనము టర్న్ చేసి తిప్పుకోవడానికి అయితే మంచిగా వస్తుంది. అందుకే నేను ఇందులో వండుతున్నాను. ఈ చేప ముక్కలు రెండు వైపులా వేగిన తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి. చింతపండు పులుసు కొంచెమే పోసుకోవాలండి, ఆల్రెడీ టమాటాలు వేసాం కాబట్టి ఎక్కువ చింతపండు పులుసు పోసుకున్నాం అనుకోండి అది బాగా పుల్లగా అయిపోద్ది, అందుకే కొంచెం చూసి వేసుకోవాలన్నమాట. ఇంక ఈ చింతపండు పులుసు వేసిన తర్వాత మెల్లగా ముక్కలు చెదిరిపోకుండా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఉప్పు కారము అంతా సరిపోకపోతే మళ్ళీ ఒకసారి వేసుకొని లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసుకొని ఒక్క పది నిమిషాలు అంటే పది నిమిషాలు ఉడికిస్తే చేపల పులుసు రెడీ అయిపోద్దండి. నేనైతే చేపల పులుసు తొందరగానే చేస్తాను, అది చల్లగయ్యే కొద్దీ టేస్ట్ ఉంటుంది కదా. ఇంక నేను చేపల పులుసు వండే లోపల మా పిల్లలు చూడండి, ఇక్కడేమో మా అమ్మాయి చదువుకుంటుంది, మా అబ్బాయి ఏమో అప్పుడే వచ్చినాడు అనమాట. తెల్లారనగా వెళ్ళిపోయి పదిన్నర పదకొండు అవుతుంది అప్పుడు వచ్చాడు. వచ్చి ఉప్మా తింటున్నాడు, బాగా ఆకలేసినట్టుంది. ఇంకెక్కడేమో చేపలు ఫ్రై చేస్తున్నానండి. ఆల్రెడీ చేప ముక్కలు పులుసు పెట్టక ముందే కొన్ని తీసి పెట్టాను ఫ్రై కోసము. ముందైతే అసలు ఫ్రై చేద్దామని అనుకోలేదు. మా ఆయనేమో పిల్లలకి ఇష్టం కదా ఫ్రై చెయ్యు తింటారు అని చెప్తే అప్పటికప్పుడు చేశాను. ఎగ్స్ వేస్తారు కదా చేపల ఫ్రైకి, ఆ రోజైతే ఎగ్స్ కూడా లేవండి. ఏదో నాకు తోచినట్టు చేస్తాను, కానీ సూపర్గా వచ్చింది ఫ్రై. కరివేపాకు ఏమో చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కొంచెం శనగపిండి, ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం వాటర్ పోసుకొని అదంతా బాగా కలుపుకొని చేప ముక్కలకి పట్టించేసి ఒక అరగంట సేపు వదిలేయాలి. తర్వాత డైరెక్ట్గా ఇలాగ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవడమే అనమాట. ఎప్పుడైనా చేపల ఫ్రై చేసినప్పుడు కొంచెమే ఆయిల్ వేయాలండి, ఎందుకంటే ఆ ఆయిల్ మిగిలిపోతే వేరే కర్రీస్కి వాడలేము. అలాగని అది అలాగ ఎక్కువ రోజులు ఉంచితే హెల్దీ కాదు కదా. అదే కొంచెం ఆయిలే వేసుకుంటే అది చేపలు ఫ్రై అయినప్పటికీ ఆయిల్ కూడా అయిపోద్ది. ఈ కొంచెం ఉంటే ఆమ్లెట్లు గట్రా వేసినప్పుడు వేసుకుంటే సరిపోద్ది అనమాట. అందుకే నేను కొంచెం ఆయిలే వేసాను. మొత్తానికైతే చేపల ఫ్రై సూపర్ వచ్చిందండి. అసలు కలయికి కూడా అంటుకోలేదు ఈ చేప ముక్కలు, అంత బాగా వచ్చింది. చాలా క్రిస్పీగా వచ్చిందనమాట ఫ్రై.
ఇంకా టేస్ట్ తింటుంటే ఎలాగుందంటే కరివేపాకు చేపల ఫ్రై లాగా ఉంది. కరివేపాకు చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి వేసాను కదా, అందువల్ల దాని ఫ్లేవర్ బాగా తెలిసి చాలా టేస్ట్గా ఉంది. ఇక్కడ చూడండి, ఆ చేపల ఫ్రైకి ఏమో నేను ముస్తాబు చేసినాను, ఆనియన్స్ కరివేపాకు అన్నీ పెట్టి. ఇంక నేను ముస్తాబు చేసినంతసేపు పట్టలేదండి, మా పిల్లలు వచ్చి ఆ కరివేపాకులన్నీ ఎటువంటి తీసేసి ఇంక ఫుల్గా తిన్నారు. అప్పుడైతే నేను అనుకున్నాను ఆ పులుసు పెట్టకుండా ఆ చేప ముక్కలన్నీ చక్కగా ఫ్రై చేసేస్తే ఎంత బాగుందో అనుకున్నాను. కానీ ఇంకా పులుసు పెట్టేశాను, ముందే వండేసాను. ఇంక మా ఆయన కూడా అలాగే అన్నారు, ఆ చేప ముక్కలన్నీ చక్కగా ఫ్రై చేసి ఇవ్వాల్సిందే అని. సర్లే ఏటైపోయింది, నెక్స్ట్ వీక్ తెస్తే మళ్ళీ ఫ్రై చేసేద్దాంలే అని చెప్పాను అనమాట. ఇంక మా అమ్మాయి అయితే చేపలు అంటే ఇష్టం ఉండదు, చికెన్ ముక్కలు అయితే బాగా తింటది కానీ చేపలు అస్సలు తినదు. ఇంకా ఫ్రై చేసేసరికి తను కూడా బాగా తిన్నది. మా నాయుడు కూడా చేపలు బాగానే తింటాడు, పులుసు ముక్కలు కూడా తింటాడు, ఫ్రై కూడా తింటాడు. ఇంక ఇక్కడ చూడండి, మొత్తం సెటప్ అంతా టీవీ ముందుకు తెచ్చేసుకొని ఇంక తింటున్నాము టీవీ చూసుకొని. మా ఆయన ఆ రోజు ఇంట్లోనే ఉన్నారు కానీ ఆ రోజు వర్క్ ఉందండి, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు. ఏదో కాల్ వచ్చింది, ఇంక మీరు తినండి నాకు కొద్దిగా లేట్ అవుతుంది అంటే మేము ఫుల్గా లాయించాము. మాకు డైనింగ్ టేబుల్ ఉంది కానీ మేము ఎక్కువగా కింద కూర్చునే తింటామండి, టీవీ చూసుకొని కింద కూర్చొని తింటాము. డైనింగ్ టేబుల్ ఇంకెవరైనా వచ్చినప్పుడు ఉండాలి కదా అని చెప్పి కొన్నామే తప్ప అసలు డైనింగ్ టేబుల్ మీద కూర్చొని అసలు తిననే తినము. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని ఇక్కడైతే బట్టలు ఆరేస్తున్నాను. పొద్దున్నే వాషింగ్ మిషన్ వేసాను కానీ బట్టలు ఆరేయడానికి అస్సలు టైం లేకపోయింది. ఇంకా అవేమో ఈవినింగ్ ఆరేస్తున్నాను. ఇక్కడ బాల్కనీలో ఆల్రెడీ ఆరేసిన బట్టలు ఉంటే అవి తీసేసి ఆ రోజు మిషన్కి వేసిన బట్టలు మళ్ళీ ఆరబెడుతున్నాను. ఆ ముందు వారం రోజులైతే అస్సలు ఎండే ఎక్కలేదు, ఫుల్గా వర్షాలు పడ్డాయి కదా హైదరాబాద్కు కూడా. అందుకని ఇంక రెండు బాల్కనీల్లోనే బట్టలు ఆరేసినాను. అవి ఆరలేదని చెప్పి తీయలేదు. అవన్నీ తీసేసరికి ఒక పెద్ద మోపుడు బట్టలు అయినాయి. అవి మడతలేయడానికి నాకైతే రెండు గంటలు పట్టింది. వాషింగ్ మిషన్ ఉంటే బట్టలు ఉతకడానికి కష్టం ఉండకపోవచ్చు కానీ అవి ఆరేయడానికి, అవి ఆరిన తర్వాత మడతలేయడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. అదేదో సామెత చెప్పినట్టు శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అన్నట్టు ఉతకడానికి మిషన్ ఉంది కానీ ఆ బట్టలు మడతలేయడానికి కూడా ఒక మిషన్ కనిపెడితే ఎంత బాగున్నో అనిపిస్తుంది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ వారం రోజుల బట్టలన్నీ కలిపి తీస్తే ఇన్ని అయినాయి అనమాట. నాకైతే అది ఎవరెస్ట్ శిఖరంలాగా కనిపిస్తున్నాయి ఆ బట్టలు. అవన్నీ మడతలేసినప్పటికీ నాకు రెండు గంటల పైనే పట్టిందనమాట. ఈ బట్టలన్నీ మడతలేయడము ఒక పెద్ద టాస్క్ అయితే, అవి ఎవరి బట్టల దగ్గర ఎవరి షెల్ఫుల్లో అవి సర్దడము దానికంటే పెద్ద టాస్క్. మడతలు అయితే వేసేస్తాము, అవి సెపరేట్ చేసి పిల్లల బట్టల దగ్గర పిల్లలవి, మా ఆయన బట్టల దగ్గర మా ఆయనవి, నా బట్టల దగ్గర నావి, ఇవన్నీ ఇలాగా ఎవరి బట్టలు వాళ్ళకి సెపరేట్ చేసి సర్దినప్పటికి తల ప్రాణం తోకొస్తుంది అనమాట.
ఇంకా ఎప్పుడు అప్పుడు బట్టలు మడతలెట్టేస్తే సరే కానీ ఇలాగ అన్ని బట్టలు ఒకేసారి మడతలెట్టి అవి సర్దాలంటే ఒక పూట పని పడుతుంది అనమాట. ఇంకా ఆ రోజు అయితే ఇంకా టైం దొరికింది కదా, నెక్స్ట్ డే నుంచి స్కూల్కి వెళ్ళిపోవాలి, అస్సలు తీరుకుండదని చెప్పి కష్టపడి మడతలేసాను. ఆ బట్టలు మడతలేసిన తర్వాత నాకు అస్సలు వేరే పని చేద్దామంటే ఓపికే లేకపోయింది. ఇంక ఇక్కడ మా నాయుడేమో పగలంతా బలాదూర్లు తిరుక్కొని వచ్చి రాత్రి చదువుతున్నాడు. ఇంక సెవెన్ థర్టీ అప్పుడు బుక్ తీసి ఇంకా చదివేసి అప్పు చెప్పుకో, నాకు ఇది డౌట్ ఉంది చెప్పు, ఇంకా మ్యాథ్స్ చెప్పు అని అస్సలు ఒకటే సతాయించినాడు. రెండు తిట్టాను. తిట్టాక ఇంకేదో అడిగితే చెప్పాను అనమాట. ఇంకా వాడికి చదివించడం కూడా అయిపోయింది. ఇంకెక్కడేమో రాత్రికి ఇడ్లీ పెట్టాను, చేపల పులుసు కదా, మధ్యాహ్నమే సరిగ్గా తినలేదు, ఇంక మాకు ఇప్పుడు ఎందుకు ఆ చేపల పులుసు అని వద్దనేశారు. అయితే ముందు రోజు చేసిన సాంబార్ ఉంది కదా, దాంతో ఇడ్లీ తినేయండి అని చెప్పి ఆ సాంబారు ఇడ్లీ కలిపి పెట్టాను అనమాట. ఇంకా మా నాయుడైతే నాకు ఒక్క చేప మొక్కేసి చేపల పులుసు వెయ్యు, చేపల పులుసుతో ఇడ్లీ తింటాను అని చెప్పాడు. అదేం కాంబినేషన్ రా, బాగోదేమో అని అన్నాను. కానీ తర్వాత నేను కూడా టేస్ట్ చేశాను. అసలు చేపల పులుసుతో ఇడ్లీ అయితే సూపర్గా ఉందండి. ఇంకా వాళ్ళు తింటుంటే ఇక్కడ నేను బెండకాయలు కట్ చేసి స్వీట్ కార్న్ ఒలిసి పెట్టాను నెక్స్ట్ డే లంచ్ బాక్సుల్లోకి. మా పిల్లలు తింటుంటే నాకు కూడా సాంబార్ ఇడ్లీ తినాలనిపించింది. ఇంక ఇలాగా కప్పులో సాంబార్ వేసుకొని ఇడ్లీలు వేసి తిన్నాను అనమాట. అసలు సాంబార్ ఇడ్లీ వేడి వేడిగా సూపర్ ఉంది, చాలా బాగుంది. ఇంక మా పిల్లలేమో మాకు కూడా అలాగే ఇవ్వాల్సింది కదా అన్నారు. ఇంకా ఇదేనండి సండే రోజు వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.